అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి కూడా ముఖ్యంగా రైతుల ఖాతాల్లోకి అతి ముఖ్యమైనటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో annadata sukibhava, pm kisan పథకాల ద్వారా మనకు డబ్బులైతే వేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు డబ్బులు జమ చేస్తారనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను లైక్ చేయాలండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, ఈ సింబల్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ యొక్క బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందించే సమాచారాన్ని తాజాగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక చాలా మంది ఏంటంటే మనకు కామెంట్స్ లో కూడా అడగడం జరిగిందండి, మీరేమో ప్రతిరోజు చెప్తూనే ఉన్నారు annadata sukibhava డబ్బులు పడుతున్నాయని, కానీ మీరు చెప్పింది ఏది జరగలేదు, డబ్బులు అయితే వేయలేదు, మీరు ఊరికనే చెబుతున్నారని చెప్పారండి. మనకు మేము ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, ఎందుకంటే గతంలో కూడా మనం మనం చేసే వీడియోలను బట్టే ప్రభుత్వం స్పందించి గత ప్రభుత్వంలో కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేశారండి. మన సోషల్ మీడియాకు అంతా పవర్ ఉంది. ఈ నేపథ్యంలోనే మనం ఇప్పుడు చెప్తున్నాం, ప్రభుత్వం అయితే ఖచ్చితంగా మనకు స్పందిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేయాలన్నా కూడా మనకు నిధుల కొరత అయితే ఉందండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. ఇక డబ్బులు అయితే లేవు కాబట్టి మనకు పథకాన్ని అయితే వాయిదా వేస్తున్నారు. తప్పకుండా ఈరోజు మనం చెప్తున్న పథకాలన్నీ కూడా తప్పకుండా అమలయ్యే పథకాలు ఇవి, అమలు చేస్తారు కూడా, ఇందులో ఎటువంటి డౌటు లేదు. మీరు అమలు చేయరేమో వీళ్ళందరూ చెప్పుకుంటూ పోతున్నారు, మనకి ఇక్కడ చూస్తే ఏం లేదని మీరు అనుకోవచ్చు. అలా ఏం కాదు, తప్పకుండా ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి, ఎల్లుండి కాకపోయినా ఆ ఎల్లుండి మీకు ఈ పథకాలను అయితే విడుదల చేస్తారు. ఈ యొక్క పథకాల లబ్ధి అనేది మీకు చేరుతుందన్నమాట. ఇక ముందే ఎందుకు చెప్తున్నామంటే మీరు అందరూ కూడా ఈ సమాచారాన్ని తెలుసుకోవాలి, తెలియని వాళ్ళకు కూడా మీరు చెప్పాలి. అంటే ఎవరి సహాయం అవసరం లేదు, ఏ అధికారి దగ్గరికి మీరు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. తెలుసుకుని మనకి ఏమేం చేసుకోవాలి అన్నీ కూడా మనం వివరంగా చెప్తున్నాం కాబట్టి అవన్నీ చేసుకుని రెడీగా ఉంటే పథకం విడుదలైన రోజే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. దాని గురించి మేము ఎక్కడెక్కడో ఇన్ఫర్మేషన్ అనేది సేకరించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుని అప్ టు డేట్ అయితే మీకు అందిస్తూ ఉంటాను. దయచేసి ఎవరు కూడా అన్యదా భావించకుండా తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడున కేబినెట్ మీటింగ్ అన్నారు. కానీ మరొక రోజు వాయిదా వేసి ఈ నెల ఇరవై ఎనిమిదిన కేబినెట్ మీటింగ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన కండక్ట్ చేసే కేబినెట్ మీటింగ్లో మన ఏపీ cm Chandrababu Naidu గారు మనకు సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆయన ఇచ్చినటువంటి హామీ మేరకు రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రైతన్నలు కూడా ఖరీఫ్ సీజన్ మొదలయ్యి దాదాపు నెలపైన అయితే గడిచింది. ఈ నేపథ్యంలో ఖరీఫ్ సీజన్ మొదలై కూడా మనకి ఇంకా ఎందుకు డబ్బులు వేయలేదు, పెట్టుబడి కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి మనకు డబ్బుల విడుదలకైతే మన cm Chandrababu Naidu గారు ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్ లో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి. ఇక అంతకంటే ముందుగానే మనకు రెండు పథకాల డబ్బులు కూడా విడుదల చేశారు. ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు జమ కావడం జరిగింది. ఇక ఈ annadata sukibhava పథకాన్ని ఏ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తారనేది చూస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండు సీజన్లకు సంబంధించి ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి ఖరీఫ్లో ఏడు వేల రూపాయలు, రబీలో ఏడు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే, కేంద్ర ప్రభుత్వం అయితే pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుందన్నమాట. మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు ఒక్కో రైతు ఖాతాకు కూడా జమ చేయడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే అప్డేట్ను తీసుకొస్తూ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రైతన్నులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ పథకానికి సంబంధించి డబ్బుల విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే రాబోతోంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్ లో మన ఆంధ్రప్రదేశ్ cm Chandrababu Naidu గారు మనకు కీలక నిర్ణయం తీసుకుని రైతులకు ఈ ఖరీఫ్ సీజన్ కి సంబంధించి పెట్టుబడి సాయం కింద మనకు pm kisan rythu bharosa ద్వారా తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదల చేస్తారు. ఇక మరొకసారి pm kisan ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులనైతే మన కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయల చొప్పున ఇప్పటి వరకు పదిహేడు విడతల డబ్బులు జమ చేసింది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతన్నలకు pm kisan rythu bharosa కింద అంటే annadata sukibhava పథకం కింద రెండు కలిపి తొమ్మిది వేల రూపాయలు అయితే విడుదలవుతాయి. ఇక pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులను కూడా జమ చేయాలని కేంద్ర ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధుల కింద రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేశారు. అదే కనుక నిజమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి తొమ్మిది వేలు మరియు మరొక రెండు వేల రూపాయలు అదనంగా వారికి లభించడం జరుగుతుందన్నమాట. నేరుగా ఖాతాల్లోకే జమ చేసేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలని కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారండి. తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. అంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేసుకుంటే మీకు వెంటనే కూడా అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా వెంటనే కూడా ఈ వివరాలని కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసి పెట్టుకోండి. మీకు ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని డబ్బుల విడుదల తేదీని మన cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించడం జరుగుతుంది. ఈ విధంగా మనకు annadata sukibhava, pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత కింద తొమ్మిది వేలు మరియు రెండు వేల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి నేరుగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాయి. ఇంకా ఎవరైనా సరే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుంటా ఉంటే కౌలు రైతులు కానీ మామూలు రైతులు కానీ తప్పకుండా మీ యొక్క rythu bharosa కేంద్రానికి వెళ్ళి లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీకు ప్రతి ఏడాది కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. ఇక విడతల వారీగా కూడా ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా మీకు జమ చేయడం అయితే జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండండి. అంతేకాకుండా తప్పకుండా మీరు ప్రతి ఒక్కరు కూడా రైతు ప్రతి రైతు కూడా ఈ యొక్క వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు చేసే లైక్ వెరీ ఇంపార్టెంట్. అలాగే మీరు చేసే షేర్ వల్ల మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.